హృదయాన్ని తిప్పినట్లయితే ఈ కొద్ది మాటలు వారి జీవితానికి మేలై ఉంటాయని ప్రభు పేరట జ్ఞాపకం చేస్తున్నాను. మరి కొద్ది క్లుప్త సమయం పావు గంట వరకు చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడు అధ్యాయంలో మొదటి మాట నేను చదువుతున్నాను. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. దేవునికి స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా యేసు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. యేసు మీ నామంలో నాయన గృహంలోకి ప్రవేశించాం తండ్రి, మిమ్మల్ని స్తుతించాము, ప్రతి గదిని ఆశీర్వదించాం తండ్రి. స్తోత్రాలు నాయన. ఇదిగో నేను కొద్ది వాక్యము ధ్యానం చేయుచుండగా నీ వాక్యం ద్వారా నాతోనూ నీ ప్రియబిడ్డలతోనూ ఈ స్వరము వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి వారిని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి దేవుడు ఆశీర్వదించాడు కనుకనే ఈ ఇల్లు పూర్తవడానికి కృప కలిగింది. చాలామంది జీవితాల్లో ఇల్లు అనే కళ ఉంటది. అయితే ఒక్కోసారి ఇల్లు ప్రారంభిస్తారు కానీ అది మధ్యలో ఆగిపోయినవి చాలా నేను చూశాను, ఉన్నాయి కూడా. అలాగే కొన్ని ఇల్లు కట్టుకుంటారు కానీ తీరా ఆ ఇంట్లో నివాసం ఉండే అవకాశం ఉండదు. వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు బట్టి మళ్ళీ అమ్మివేసే పరిస్థితి వస్తుంది. సో ఏదైనప్పటికీ కూడా మనం ఒక గృహంలో ఉండాలి అంటే దేవుని ఆశీర్వాదం మొదట కావాలి. దేవుని ఆశీర్వాదం లేకుండా ఏది మన జీవితంలో ప్రాప్తించదు. హల్లెలూయా. మరి మరి దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదంతో, ఆయన నేర్పించిన పాఠంతో అప్పుడప్పుడు ఏదన్నా ప్రాంతం వెళ్తున్నప్పుడు, ఏదన్నా వీధిలోకి వెళ్తున్నప్పుడు నాకు అవకాశం ఉంటే ఎక్కడైనా ఆగిపోయినట్టు ఉంటాయి, అర్థమైపోతుంది. ఇల్లు ఆగిపోయి చాలా గోడలు ఆగిపోయి ఉంటుంది, అది పిల్లర్స్ వరకు ఆగిపోయి ఉంటుంది, బేస్మెంట్ వరకు ఆగిపోయి ఉంటుంది. వాటిని వెంటనే నా మనసులోంచి వారు ఎవరైనప్పటికీ, వారు ఏ మతం అని చూడను, వారు ఎవరని చూడను, దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదంతో ఆ యొక్క స్థలం వైపు చూసి, ఆ యొక్క కట్టుచున్న నిర్మాణం వైపు చూసి ఆశీర్వాదం, ప్రభువా ఈ యొక్క ఇల్లు ఎందుకు ఆగిపోయిందో నాకు తెలియదు ప్రభువా, వారిని ఆశీర్వదించండి ఆయన, వారికి ఆటంకాలు తొలగించండి, వారికి ఇబ్బందులు తప్పించండి, మళ్ళా వారి ఇల్లు ప్రారంభించిన ఇల్లు పూర్తవ్వాలి తండ్రి అని నేను ప్రార్థిస్తూ ఉంటాను. సంఘంలో కూడా నేర్పిస్తాను. అయితే మన సంఘ బిడ్డ సుధా ఈ మాట గట్టిగా పట్టుకుంది. ఆమె ఆర్టీసీలో కండక్టర్గా చేస్తూ ఉంటే మన కాకినాడ సర్పవరం దగ్గర ఏపీఎస్పి దగ్గర, ఏపీఎస్పి కాదు భవానీ కాస్టింగ్ ఆపోజిట్లో ఒక పెద్ద బిల్డింగు, అది ఎందుకో అలాగా చాలా కాలంగా ఆగిపోయి ఉందట. ఆమె బస్సులో కండక్టర్ రోజు చూస్తూ ఉండేది. చాలా కాలం అయిపోయింది, పిల్లర్స్ వేసి వదిలేసారు, అది పూర్తి కాలేదు. అన్నయ్య చెప్పారు కదా, పాస్టర్ గారు చెప్పారు కదా అని వెళ్ళినప్పుడల్లా కూడా దాన్ని ప్రార్థన చేసి ఉండేదట. ఆ ప్రార్థన చేయించిన ఆ కొంతకాలానికి ఇంటి పని ప్రారంభించడం మొదలుపెట్టే. దేవుని స్తోత్రం.
ఇంటి పని ప్రారంభించారు, ఆ ఇల్లు కూడా పూర్తి అయిపోయింది. గృహప్రవేశం జరుగుతున్నప్పుడు ఆ బిడ్డకు చెప్పలేని ఆనందం. దేవుని స్తోత్రం. నాతో వచ్చి చెప్పింది, పాస్టర్ గారు మీరు చెప్పినట్టుగానే నేను ఒక ఇంటి కోసం ఎప్పుడు ప్రార్థన చేసేవాడిని, దేవుడు కృప చూపాడు, ఆ ఇల్లు మళ్ళీ ప్రారంభించబడింది. దేవుని స్తోత్రం. కాబట్టి మనము ఆశీర్వదించే వారుగా ఉన్నాము, దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. దేవుని వాక్యం కూడా నిన్ను ఆశీర్వదించడానికి ఉంది. కాబట్టి నువ్వెవరైనప్పటికీ, అది ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనప్పటికీ కూడా దేవుడు పిలుస్తున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను రా. దేవునికి స్తోత్రము. ఇక్కడ చదువుకున్న వాక్యం గమనిస్తే, యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థమే. దేవునికి స్తోత్రము. ఇల్లు అనగానే మనకి ఇలాగా గోడలతో కట్టుకున్న ఇల్లుగానే మనం భావిస్తాం. కానీ వాస్తవానికి మనకి మూడు ఇళ్ళు ఉంటాయి. వాస్తవానికి మూడు ఇళ్ళు ఉంటాయి. అంటే నా ధ్యానంలో చెప్తున్నాను, ఇంకెక్కువ ఉండొచ్చు కావచ్చు. కాకపోతే ఆ ఇల్లు అనగానే మొదటి ఇల్లు ఏదంటే ఇలాగా ఇటుకలతో కట్టుకున్న ఇల్లు కాదు, ఇటుకలతో ఇల్లు కట్టుకున్న కాదు. చూడండి, ఎవరైనా పెళ్లి చేసిన పెళ్లి చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఈయన్ని ఒక ఇంటోని చేయాలంటారు. ఇంటోని చేయడం అర్థం ఏంటి? ముందు ఇల్లు కట్టించి ఇంట్లో పెడతారా? కాదు. ఒక భార్య భర్త జతపడటం ఒక ఇల్లుగా మారటం. దేవుని స్తోత్రం. అలాగే ఆడపిల్ల అంటారు దీన్ని ఒక ఇంటి దాన్ని చేసేయాలి. నిజానికి ఆ కట్టుకున్న భర్తకి ఏ ఇల్లు లేదు. కట్టుకున్న భర్తకి ఎటువంటి ఇల్లు లేనప్పటికీ, అతను ఒకవేళ ఎటువంటి సామర్థ్యం లేనప్పటికీ కూడా ఆమెను ఏమంటారు, ఇతన్ని ఒక ఇంటి, ఈమెను ఒక ఇంటి దాన్ని చేసేయాలి. అంటే దేవుని వాక్య ప్రకారం యెహోవా ఇల్లు కట్టించడం అంటే మొదట ఒక స్త్రీ ఒక పురుషుడు జతపరచబడిన వారే ఒక ఇల్లు. దేవుని స్తోత్రం. ఆ ఇల్లు బాగా కట్టుకోవాలి. ఈ ఇల్లు ఎలా కట్టుకుంటామో మొదట ఆ ఇల్లు బాగా కట్టుకోవాలి. ఈవేళ ఇటుకలతో కట్టుకున్న ఇల్లు మనకు బాగా తెలుసు. మనం ఎంత బాగా ఎత్తు కట్టాలనుకుంటే అంత లోతుగా పునాది తవ్వాలి, అంత లోతుగా పిల్లర్స్ వేయాలి, దానికి తగ్గట్టుగానే ఐరన్ రాడ్లు వేసుకోవాలి, సిమెంట్ కాంక్రీట్ వేయాలి. అంతా మనకు తెలిసిన విషయమే. ఇదేంటి బలము, హైట్ పెరిగే కొద్దీ కింద లోతుకి వెళ్ళాలి. అలాగే మన కుటుంబాన్ని ఇల్లు కూడా అది బలంగా నిలబడాలి, ఎత్తుకి వెళ్ళాలి అంటే దానికి కూడా కొన్ని పరికరాలు కావాలి. బాగా బలంగా ఉండాలంటే మనం ఏం చేస్తాం, నేను నేను ఇల్లు కట్టించేవాడిని. ఇల్లు కట్టించినప్పుడు, చర్చి కట్టించినప్పుడు మేస్త్రి అనేవాడిని, సార్ మీరు బలంగా కట్టాలి, బలంగా కట్టాలి. వాళ్ళు అనేవారు ఐదు ఒకటి గోడలు వేస్తారంటే వద్దు వద్దు నాలుగు ఒకటి వేయమనేవాడిని. నాలుగు ఒకటి వేస్తానంటే మూడు ఒకటి వేయమని, అంటే సిమెంట్ ఎక్కువ కలిపితే స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్కోసారి ఏమన్నా ఇంకెక్కువ వేసామంటే ఎక్కువ వేయకూడదు సార్, బాగా ఎక్కువ వేసిన సరే మంచిది కాదు. అంటే దేన్ని ఎంత వేయాలనేది కావాలి. బలంగా ఉండాలని మనం కోరుకుంటాం. మన ఇల్లు కట్టుకున్న ఇల్లు సొంత ఇల్లు అయితే అనుకుంటాం, బాగా కట్టుకోవాలి బలంగా. ఎందుకు ఎందుకు బలంగా ఉండాలి? అది కొంతకాలము స్థిరముగా నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం. అలాగే మరి మొదట చెప్పుకున్న ఇల్లు ఏంటి? ఒక భార్య భర్త అనే ఇల్లు బలంగా ఉండాలంటే మరి మామూలు సిమెంట్ వేస్తున్నాం, దీంట్లో ఏమయ్యాలట? ప్రేమ. దేవునికి స్తోత్రము. ఆ భర్త మధ్యన, భార్య మధ్యన, ఆ బిడ్డల మధ్యన ఒక మంచి ప్రేమ ఉంటే ఆ ఇల్లు బలంగా ఉంటుంది. దేవుని స్తోత్రము. అయితే మొదటగా జతపడేది ఎవరు? ఒక భర్త భార్య కదా. మొదట ఆ భర్త భార్య కూడా వారి మధ్యన ఎటువంటి అనుమానాలు లేకుండా, ఎటువంటి అపనమ్మకాలు లేకుండా ఒకరినొకరు ప్రేమించుకుని ఒకరినొకరు గౌరవించుకుంటే ఆ ఇంటి మధ్యన గొప్ప ప్రేమ ఉంటుంది. దేవుని స్తోత్రము. ఆ ప్రేమ ఏమవుద్దంటే వారు మొదట ఇల్లు అంటే భర్తగా భార్యగా జతపడిన ఆ ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. దేవుని స్తోత్రము. ప్రేమ ఉన్న చోట ఏముండవు? అనుమానాలు ఉండవు. ప్రేమ ఉన్న చోట అపనమ్మకాలు ఉండవు. ప్రేమ ఉన్న చోట ఏముంటదంటే నా భార్యకు ఒక మంచి ఇల్లు కట్టాలి నేను అని భర్త కనిపిస్తుంది. ఎందుకంటే నా భార్య కష్టపడకూడదు, నా భార్య సుఖపడాలి అని ఏ భర్త అయినా సరే భార్యను ప్రేమించిన వ్యక్తి అయితే ఆ భార్య యొక్క అందం కోరుకుంటాడు. నా భార్య పది మందిలోకి వెళ్ళినప్పుడు ఆ మెడలో వస్తూ ఉండాలి, ఆమె బయటకు వెళ్తే మంచి బట్టలు వేసుకోవాలి, నేను రేపొద్దు నా భార్యని ఇలా అద్దెంట్లో తిప్పడం కాదు, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి ఆశ ఉంటుంది. ఎప్పుడు? ప్రేమించినప్పుడే. ప్రేమించినప్పుడే ఆ ప్రేమించిన ప్రతి భర్తకి కూడా ఒక ఇల్లు, ఆ భర్త భార్య పట్ల ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. అలాగే భార్య కూడా భర్తను ప్రేమించినట్లయితే ఆ భర్త తెచ్చినటువంటి ఆ కష్టార్జితాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని చక్కగా పొదుపు చేసుకుని అదుపు చేసుకుని ఉండాలి. ఇంటికి నేను మూడు నాలుగు మాటలు చెప్తున్నాను. ప్రతి ఇంటికి కూడా ప్రతి వ్యక్తికి ఏముండాలంట? పొదుపు, మదుపు, ఫస్ట్ అదుపు. ఫస్ట్ ఏముండాలి? అదుపు ఉండాలి, తర్వాత పొదుపు ఉండాలి, ఆ తర్వాత మదుపు ఉండాలి. అర్థమవుతుందా? ఫస్ట్ ఏంటట? అదుపు. ప్రతి ఖర్చులో అదుపు ఉండాలి. అది కొనేద్దాం ఇది కొనేద్దాం అంటారు. మరి అవసరం లేదు కొనకూడదు. ఎందుకు? ఇంటి నిండా బట్టలు ఉన్నప్పుడు అవసరమా? ఇంటి నిండా వస్తువులు అవసరమా? ఏది అవసరం అదే కొనుక్కోవాలి. ఈరోజు చూస్తున్నాము, కనిపించిన ప్రతిదీ కొనే మన మనసు కోరుకుంటుంది, మన అవసరం చూడాలనిపిస్తుంది. ఎందుకు అనవసరంగా? మన మన స్థితి ఎంత, మన పరిస్థితి ఎంత, మన ఆదాయం ఎంత, అది మనం చూసుకోవాలి. మనకు వచ్చే జీతం ఎంత, దాన్ని పరిగెట్టాలి. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. వాళ్ళ అమ్మగారేమో మిషన్ కుట్టుకుని పిల్లల్ని పెంచుతుంది. పిల్లలు పెంచుతుంటే వాళ్ళ నాన్నగారు లేరు, చనిపోయారు. ఇద్దరు మగ పిల్లల్ని చాలా హక్కు వస్తుంది. ఆ పెద్ద కుర్రోడు ఏం పని చేయడు కానీ నాకు బుల్లెట్ కావాలంటున్నాడు. ఎలాగొస్తుంది బుల్లెట్?
ఎలాగొస్తుంది? నువ్వు అమ్మ మిషన్ కుట్టి పని చేస్తుందా? చాలీ చాలని డబ్బులతో జాగ్రత్తగా ఎట్టుకొచ్చి ఒక చిన్న ఇల్లు ఏదో అవచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటే వాడికి ఏమి లేదు, అదుపు లేదు వాడికి. వాడి ఆలోచనలకు అదుపు లేవు. అదవుతుంది చెయ్యి కావుతుంది కదా, మన ఆలోచన అదుపు ఉండాలి. బుల్లెట్ కావాలి. ఈ ఇప్పుడు పిల్లలకి ఐఫోన్ కావాలంటే పెద్ద పెద్ద ఫోన్లు, లక్ష రూపాయల ఫోన్లు మనకు అవసరమా చెప్పండి? మనకి ఎంత అవసరం, మన స్థితి ఎంత, మన పరిస్థితి ఎంత, వాటిలో మనం ఇమిడిపోవాలి తప్పితే అదుపు లేని ఖర్చు అది కుటుంబానికి క్షేమము కాదు. అదుపు ఉండాలన్నమాట. అదుపు అందరూ భర్తలో ఉండాలి, భార్యలో ఉండాలి, పిల్లల్లో ఉండాలి. అలా అదుపు కలిగి ఉంటే ఆ కుటుంబం ఏమవుతుందట, పొదుపు చేస్తారట. దేవుని స్తోత్రం. డబ్బులు ఏమవుతాయి? ఇల్లు ఎలా వస్తుంది? ఇల్లు ఊరుకుని వచ్చేద్దమ్మా. వచ్చిందా తినేస్తా కూర్చుని, వచ్చిన ఖర్చు పెట్టడా కూర్చుని ఏం మిగులుతుంది? అప్పు మిగులుతుంది, లేదా దాని దాన్ని సరిపోతుంది. ఆ వచ్చిన ఆ వంద రూపాయల్లోనే యాభై రూపాయలు ఖర్చు చేసుకుని యాభై రూపాయలు పొదుపు చేసుకుని ఆ యాభై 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 కొన్నాళ్ళకి ఏమవుతుంది? ఒక పొదుపు అవుతుంది. ఆ పొదుపుని ఏం చేయాలి? మదుపు చేయాలి. పొదుపుని ఏం చేయాలి? మదుపు చేయాలి. మదుపు అంటే ఏంటి? ఎక్కడ పెడితే డబ్బులు పెరుగుతాయో దాంట్లో పెట్టుకోవాలి. అలాగని చెప్పేసి ఈ రోజున చాలామంది ధనాపేక్ష కలిగిన వాళ్ళు జోదాల్లోనూ బెట్టింగ్ అది పెట్టకూడదు. అపవాది ఎప్పుడు కూడా మనం పొదుపు చేసే రూపాయిని దొ దొంగిలించి చూస్తుంటాడు. వాడు ఏం చేస్తాడంటే ఈ రోజున సెల్ ఫోన్లు వచ్చేస్తున్నాయి, దీంట్లో వంద రూపాయలు పెట్టు నీకు ఏదవుతుంది, ఇందులో వెయ్యి కట్టు, ఇలా నేను చూస్తున్నా నా సెల్లోకి వచ్చేస్తున్నాయి. అక్కడ మనకి ఏముండాలి? వివేకం ఉండాలి. ఎక్కడ మదుపు చేయాలో వివేకం ఉండాలి. అంతేగాని ఒక ఆవిడ పది రూపాయలు వడ్డీ ఎత్తున ఇస్తానుకో అంతే, ఆశపడితే వడ్డీ అసలు వడ్డీ మాట అసలే పోతుంది. కాబట్టి మన డబ్బులు ఎవరికిస్తే క్షేమంగా ఉంటాయో బాగా విచారించుకుని పెట్టుకోవాలి. వీలైనంత వరకు బ్యాంకులు వేసుకోవటం ఉత్తమం, లేదా ఒక స్థలం కొనుక్కోవాలి. ఉంది కదా, ఒక చిన్న స్థలం కొనుక్కుని ఆ డబ్బులు ఉన్నప్పుడే పొదుపు చేసి ఇవాళ కొన్న స్థలం ఏమవుతుంది, రేపు పొద్దున్న పెద్ద అవుతుంది. అలాగా మదుపు కూడా ఒక పద్ధతిగా ఉండాలి. ఈ అదుపు చేసుకుని పొదుపు చేసుకుని మదుపు చేసుకుంటే జీవితానికి కుదుపు ఉండదట. జీవితానికి ఏముండదు? కుదుపు ఉండదు. కాబట్టి ఒక వయసు వచ్చినప్పటికీ వాళ్ళు కుదురు కుదుపు నుంచి పరి పరిస్థితి ఉండదు. కాబట్టి మన జీవితంలో ఏముండాలి? అదుపు ఉండాలి, పొదుపు ఉండాలి, మదుపు ఉండాలి. దేవుని స్తోత్రము. అందుకే బైబిల్లో ఆ సామెత గ్రంథం పద్నాలుగు అధ్యాయంలో మంచి మాట ఉంటది. ఏంటంట? జ్ఞానవంతుడు తన ఇల్లు కట్టుకును. జ్ఞానవంతుడు చేస్తట ఇల్లు కట్టు.
తన ఇల్లు కట్టు
ఏ ఇల్లు? మన గోడలతో కట్టిన ఇల్లు కాదు అది.
కుటుంబమునే
భర్త భార్య అనుకునే ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏం కావాలి? జ్ఞానము కావాలి.
జ్ఞానం కావాలి.
అంటే ఈ అదుపుకైనా, ఈ పొదుపుకైనా, ఈ మదుపుకైనా ఏం కావాలి? జ్ఞానము కావాలి.
జ్ఞానం కావాలి.
ఏది అవసరమో ఏది కాదో గుర్తుపెట్టుకునే పద్ధతి ఉంటే చూడండి, మంచి మాట పద్నాలుగు, జ్ఞానవంతులు తన ఇల్లు కట్టుకును, మూడు రాళ్ళు తన ఇల్లు తన ఇల్లు కూడబెరుకును.
తన ఇల్లు కట్టుకుని మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు కూడబెట్టు.
అంటే మూడు రాళ్ళు చేస్తారట, తన చేతులతోనే.
చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
అంటే అంటే కట్టుకున్న ఇల్లా? కట్టుకున్న ఇల్లు కదా అర్థం.
తన కుటుంబం
అంటే తన కుటుంబం చెదరగొట్టుకుంటుంది. మూర్ఖత్వంతో అజ్ఞానం మాట్లాడుకుని బలవంతం కొనిపించుకోవటం. ఆ పెద్ద టీవీ మనం కొంటారా కొనరా? ఎవరి స్థితి ఏంటి మనం అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి ఇలాంటి కోరికలు లేకుండా మనం మూడు రాళ్ళుగా ప్రవ-, మనం చేయకూడదు. అలాగే మూడు రాళ్ళుగా ఉండి భర్తను దూరం చేసుకోకూడదు, బిడ్డలను దూరం చేసుకోకూడదు. ప్రేమతో కట్టుకోవాలి. భర్తను ప్రేమతో కట్టుకోవాలి, బిడ్డల్ని ప్రేమతో కట్టుకోవాలి, భార్యను ప్రేమతో కట్టుకోవాలి. ఇంటికి సిమెంట్ ఎంత బలంగా కట్టుకుని ఉంటుందో అలా కుటుంబానికి ప్రేమే. అంత మాత్రమే కాదు, ఇంటికి ఇంకా చాలా ఉంటాయి. ఒక ఇంటికి సిమెంట్ అయిపోద్దా? దానికి ఏం కావాలి? కాంక్రీట్ పెక్క కావాలి, ఇసుక కావాలి. ఇదంతా మొదటి స్ట్రక్చర్ ఇది. అలాగే కుటుంబానికి కూడా ఓర్పు కావాలి. ఏం కావాలి? ఓర్పు కావాలి, సహనం కావాలి. కాబట్టి తొందరపడిపోకూడదు దేనికి కూడా. మారుతారు, మార్చుకుంటారు వాళ్ళు. కాబట్టి చెదరగొట్టుకోకూడదు, ఓర్పు కలిగి ఉండాలి. దేవుడు నీకు ఒక భర్త ఇచ్చాడంటే ఆ భర్త పట్ల ఓర్పు ఉండాలి. దేవుడు నీకు ఒక భార్య ఇచ్చాడంటే ఆ భార్య పట్ల ఏమో ఓర్పు ఉండాలి. అలాగే ఏదైనా మాట అన్నాడు భర్త సహించుకోవాలి. నీ భార్య ఒక మాట సహించుకోవాలి, నీ తల్లిదండ్రుల మాట సహించుకోవాలి. ఆ సహించుకునే అలవాటు ఈరోజు చాలా మందికి ఆ సహనం ఉండట్లేదు. ఊరినే కోపం వచ్చేది అందరికీ, ఊరినే కోపం. కోపం మంచిది కాదు. మన ఇల్లు కట్టుకోవాలనుకుంటే మొదట ప్రేమ ఉండాలి, జ్ఞానం ఉండాలి, తర్వాత ఏముండాలి? ఓర్పు ఉండాలి, సహనము ఉండాలి. నేను చెప్పిన మూడిళ్ళు ఏమిళ్ళు అయ్యి? మొదట భార్య జ-, భర్త జతపడిందే ఇల్లు. ఆ ఇంటికి ఏం కావాలట? జ్ఞానము.
జ్ఞానం కావాలి.
జ్ఞానవంతులు ఏం చేస్తుందట?
తన ఇల్లు
తన ఇల్లును కట్టుకుంటుందట. ఆ ఇంటికి ఏం కావాలి? ఓర్పు, సహనము కావాలి. అదే మొదట కట్టుకున్న ఇంటి గురించి ప్రభు చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఆ, నేను చివరి మాట ముగిస్తున్నాను. ఇది మత్తయి సువార్తలో ఆయన కొండ మీద ప్రసంగంలో అన్నీ చెప్పేసి లాస్ట్ మాటలు ఇవే. కొండ మీద ప్రసంగం అనేది గొప్ప ప్రసంగం. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం మనం ఆరు ఏడు అధ్యాయంలో మనకు కనబడుతుంది. గమనిస్తే కొండ మీద ప్రసంగంలో ఏడో అధ్యాయంలో చివరి మాటలు ఉంటాయి చూడండి. చివరి మాటలు ఇరవై నాలుగవ వచనము ఏమంట?
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. దేవుని స్తోత్రం. ఏ మాట విని కట్టుకోవాలి? ఈ మాటలు ఏ మాటలు? జ్ఞానంతో కట్టుకో, అజ్ఞానంగా ఊడబెరుక్కోకు. భర్త భార్య సంబంధం బలమైన సంబంధం అది. అయిందని కానీ ఊడబెరుక్కోకూడదు. మొన్న ఒకళ్ళు వచ్చారు, ఇంట్లో కూర్చొని గొడవ అయిందంట. వాళ్ళు పెళ్ళై ముప్పై ఏళ్ళు అయింది, ముప్పై ఏళ్ళు అంటే నలభై ఏళ్ళు అయింది. ఆవిడ వెళ్ళిపోతానంటుంది, భర్త నుండి వెళ్ళిపోతానంటుంది. వెళ్ళిపోవడం ఆ పెళ్ళంటేనే.
తప్పదు, సహించాలి. అనేది అన్నాడు. అజ్ఞానం తను ఒప్పుకుంటాను, అయినంత మాత్రాన ఇది హృదయం కుదిందా? అజ్ఞానంతో వచ్చిన ఆలోచన. నా దగ్గరకు వచ్చారు, పాస్టర్ గారు నేను నా భర్తలో వెళ్ళిపోదాం అనుకున్నాను అంది. తప్పమ్మా, అలా అనకూడదమ్మా. ఏనాటికైనా నీ భర్త వెంటే నీ జీవితము, నీ భర్త వెంటే నీ జీవితము. నీ భర్త మారతాడు, మార్చే వరకు నువ్వు ఎదురు చూడాలి తప్పితే ఏదో చిన్న విషయానికి వెళ్ళిపోవచ్చా అనుకోడు అని చెప్పి పంపించాను. అప్పుడు వెంటనే ఆమె సాటిస్ఫై అయింది, చాలా సంతోషమైంది. తెలుసు వస్తాయి ఆలోచనలు. అయితే దేవుని వాక్యం దగ్గరకు రావాలి. దేవుని స్తోత్రం. కాబట్టి మన కుటుంబం అంటే జ్ఞానం దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే చర్చికి రెగ్యులర్గా వస్తూ దేవుని మాటలు వింటూ ఉంటే ఆ మాటలో మొదటగా భార్య భర్త ఇల్లు కట్టుకోవడానికి అవి ఎంతో ఉపయోగపడతాయి. దేవుని స్తోత్రం. అందుకే ప్రభు ఈ నా మాటలు విని ఏముంది, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును.
ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనివాడు బుద్ధిమంతుని పోలి ఉండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మాటలతో కట్టుకుంటే ఎలాంటి బుద్ధిమంతుని పోలి ఉండును.
పోలి
అప్పుడు ఏమవుతుంది? వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు.
వరదలు వచ్చెను, గాలి విసిరి దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఎప్పుడైతే దేవుని వాక్యం చేత ఇల్లు కట్టుకున్నావో, దేవుని ప్రేమ చేత ఇల్లు కట్టుకున్నావో, ఆ ప్రభు శిలువలో చూపిన ఆ ఓర్పు సహనం చేత ఇల్లు కట్టుకున్నావో అది స్థిరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. వస్తాయి తుఫాన్లు, వస్తాయి వరదలు, వస్తాయి వస్తాయి ఇంకా అయిపోయింది మన కుటుంబం, ఇంకేమి లేదు, పది మంది అలరైపోయాము, పది మంది తలదించుకున్నాము, పది మంది పడిపోయాము అనుకుంటాం. అవి ఏమి నేను ఏం చేయవు. ఎందుకంటే వాక్యం అనే బండ మీద కట్టుకున్నావు నువ్వు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
క్రీస్తు అనే బండ మీద కట్టుకున్నావు నువ్వు. క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటే నీ ఇల్లు ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని అలజడులు వచ్చినా అదేమో స్థిరముగా.
నిలిచి ఉంటుంది.
దేవునికి స్తోత్రం. అయితే ముగిస్తున్నాను. ఈ మాట ఏంటంటే, ఈ లోకంలో మనకి ఎన్ని ఉన్నాయి? మూడు ఇళ్ళు ఉన్నాయి. దేవుని స్తోత్రం. మొదటి ఇల్లు ఏది? ఒక భార్య భర్త జతపడిందే ఇల్లు.
ఇల్లు
ఆ ఇల్లుని జ్ఞానంతో కట్టుకోవాలి, ప్రేమతో కట్టుకోవాలి, ఓర్పుతో సహనంతో కట్టుకుంటే ఆ ఇల్లు ఏమవుతుంది?
కట్టుకోవాలి, కట్టుకోవాలి, స్థిరంగా నిలిచి
స్థిరముగా నిలబడుతుంది. ఆ ఇంట్లో ఏముండాలి? అదుపు ఉండాలి.
అదుపు, అదుపు,
ఇంట్లో ఏముండాలి? అదుపు ఉండాలి, పొదుపు ఉండాలి, మళ్ళీ ఏముండాలి?
మదుపు
మదుపు ఉండాలి. అలా చేస్తే ఏమవుతుంది? కుదుపు ఉండదు. దేవుని స్తోత్రం. ఇలా కలిగి ఉంటే ఆయన మాట్లాడుచుకుంటే మన అందరూ కూడా పరలోకంలో గొప్ప ఇల్లు ఇస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మూడో ఇల్లు ఏది?
పరలోకం.
ఇలా అదుపు కుదుపు మదుపు లేకుండా ఇల్లు కట్టుకుంటాం మనం. రెండో ఇల్లు అది. అర్థమవుతుందా? ఫస్ట్ మన ఇల్లు బాగా కట్టుకుంటే రెండో ఇల్లు వస్తుంది. ఏ ఇల్లు వస్తుంది?
ఇల్లు
మన ఇటుకలతో కట్టిన ఇల్లు వస్తుంది. దేవుని స్తోత్రం. మూడో ఇల్లు ఈ రెండు ఉంటే ఇంట్లో గృహప్రార్థన చేసుకుని కుటుంబ ప్రార్థన చేసుకుని చక్కగా దేవుని మాట నడుచుకుంటే పరలోకంలో మన నిత్యం ఇల్లు వస్తుంది. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ మూడు ఇళ్ళు కూడా మనకు కావాలంటే ఆ ప్రభు ఇచ్చే జ్ఞానంతో మనం నడుచుకుంటే చక్కని ఇల్లు కట్టుకుని దేవుణ్ణి స్తుతిస్తాము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా.
వందనాలు. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన మన మధ్యన పాస్టర్ గారు ఎస్తేరు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, నీతి స్వరూపుడవు దేవా, నీకు వందనాలు. సర్వ సృష్టికర్త, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. నాయన, మరొక్కసారి ప్రభువా, వాక్య స్వరూపుగా మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా అందరి హృదయాల్లోనికి.